వెంకటాపురం మండలంలో సీతారామచంద్ర కళ్యాణం కార్యక్రమం కన్నుల పండుగ జరిగింది. ములుగు, నూగురు, వెంకటాపురం నివాస్ న్యూస్. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో గల జడ్పీహెచ్ఎస్ స్కూల్ సమీపంలో వైభవంగా శ్రీరాముని మండపం వద్ద శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం కార్యక్రమం కన్నుల పండుగ జరిగింది. కళ్యాణాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు స్వామివారి కళ్యాణం ఏర్పాట్లు చలువ పందిర్లు నిర్వాహకులు జాగార శివాజీ, నెహ్రూ, జాగార శాంతమూర్తి, కొప్పుల కోటిరెడ్డి, మద్ది కన్నారెడ్డి, బొల్లి సునీల్, అచ్చా నాగేశ్వరరావు, సోమశేఖర్, వేల్పూరి సత్యనారాయణ, పోలిశెట్టి రాంబాబు, తిప్పని సమ్మయ్య, కొండపర్తి కళ్యాణ్ వేడుకలను ఏర్పాట్లు చేశారు. మండపం వద్ద గ్రిల్స్ ఏర్పాటు కొరకు విరాళం ఆర్థిక సాయం సుప్రీంకోర్టు న్యాయవాది పిట్టా శ్రీనివాసరెడ్డి తన తల్లిదండ్రుల స్వర్గీయ పిట్టా వెంకటరెడ్డి, వెంకాయమ్మల జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం జరిగింది. పిట్టా పార్థసారథి రెడ్డి వారి తాత తిప్పల సూర్యనారాయణ రెడ్డి జ్ఞాపకార్థం మొత్తం ముప్పై రెండు వేల విరాళంతో ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తితో ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించారు. బీజేపీ లీగల్ సెల్ జాతీయ నాయకులు సుప్రీంకోర్టు న్యాయవాది పిట్టా శ్రీనివాసరెడ్డి, రాజరాజేశ్వరి దంపతులు భగవంతుని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేసి దేవుని ఆశీస్సులు పొందారు. పూజారి అమరవాది చెన్న కృష్ణ కృష్ణమాచార్యులు శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా మడుగురి సుధాకర్ దంపతుల చేతుల మీదుగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.